హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. నేను ఈరోజు అయితే మరికొన్ని పట్టు సారీస్ అయితే తీసుకొచ్చాను అనమాట. Different different colours and different different combination, different different designs అయితే ఉన్నాయన్నమాట. సో ఇది ఎలా అంటే వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. ఏదైనా mistake రావచ్చు, రాకపోవచ్చు. సో మంచి మంచి కలెక్షన్ ఉన్నాయి, మిస్ కాకుండా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసి ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటానైతే వెంటనే వాట్సాప్ అయితే చేసేయండి. అండ్ లెంత్ వచ్చేసరికి కూడా 5 నుంచి 5.5 అయితే ఉంటుంది. ఇవైతే కొంచెం పెద్దగానే ఉన్నాయండి లెంత్ అయితే. మంచి మంచి కలెక్షన్ అయితే ఉన్నాయి. నేను అన్నీ కూడా క్లియర్గా చూపిస్తాను. బట్ mistake ఎక్కడ ఉంది అనేది మాత్రం చూపించలేను, ఎందుకంటే ప్రతి ఒక్కసారి ఓపెన్ చేసి చూపించాలంటే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి నేను అస్సలు ఓపెన్ చేయట్లేదండి. వీడియో లెంత్ అవుతే రీచింగ్ అనేది కూడా ఎక్కువ రీచ్ అవ్వట్లేదు. దానివల్ల నేనైతే ఓపెన్ చేయకుండానైతే నేను ఫాస్ట్ ఫాస్ట్గా అండ్ పళ్ళు 2 సైడ్స్ బార్డర్ ఉందా, 1 సైడ్ బార్డర్ ఉందా అనేది కూడా నేను క్లియర్గా అయితే చెప్తాను. mistake అంటే ఏదైనా మరక కానీ, లేదంటే ఏదైనా చిన్న రబ్బింగ్ కానీ, ఇది లైక్ ఇలా స్టిక్కర్ ఇలాంటివి ఏమైనా ఉండొచ్చండి, ఉండొచ్చు ఉండకపోవచ్చు, అవి కూడా ఉంటాయి. ప్రతి ఒక్కదానికని కూడా చెప్పలేను. ఇవన్నీ వచ్చేసరికి డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్లో ఉన్నాయి. నేను 1 by 1 అయితే చూపిస్తా, కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోవచ్చు. ఇది వచ్చేసరికి ఎంత బాగుందంటే క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది మనకి కాటన్లోనే మనకి సిల్క్ మిక్స్ కాటన్ లాగా ఉంది. బట్ క్లాత్ వైజ్ అయితే మనకి విచిత్ర సిల్క్ ఎలా ఉంటుంది అంత స్మూత్గా ఉందండి క్లాత్ వచ్చేసరికి. అండ్ ఇట్లా చూస్తున్నారు కదా, లైట్ వెయిట్గా ఉంది అండ్ షైనింగ్గా ఉంది క్లాత్ వచ్చేసరికి. ఇది మెరూన్ కలర్, మెరూన్ కలర్కి వచ్చేసరికి ఇట్లా గ్యాప్ బార్డర్ వచ్చి మిడిల్లో గ్యాప్లో ఇలా బూటాస్ వచ్చింది. అవే బూటాస్ పైనంతా కూడా వచ్చాయి. చూస్తున్నారు కదా, షైనింగ్ కూడా ఉంది. మెరూన్లోనే మనకి కొంచెం బ్లాక్ షైనింగ్ కూడా ఉందన్నమాట. సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా బూటాస్ అయితే వస్తుంది. ఇలా అంతా కూడా జర్రీయే, థ్రెడ్ ఏం కాదు. మీకు ఒక్కసారి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తా, ఇదో చూస్తున్నారు కదా. సో దీనికి పళ్ళు వచ్చేసరికి కూడా ఇట్లా రన్నింగ్ పళ్ళువే వచ్చింది, ఇలా రన్నింగ్ పళ్ళువే వచ్చింది. సో ఇలా రన్నింగ్ పళ్ళువే అండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది. అండ్ పైన సైడ్ వచ్చేసరికి బార్డర్, చిన్న బార్డర్ వచ్చింది. ఇలా ఇలా చిన్న బార్డర్ అయితే వచ్చిందండి. బట్ లుక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అలా క్లాత్ అయితే చాలా బాగుంది. నేను క్లాత్ గురించి అయితే పెద్ద వాళ్ళకైతే చాలా కంఫర్ట్ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోవచ్చు. కాస్ట్ వచ్చేసరికి కూడా ఓన్లీ 299 రూపీస్. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ 299 షిప్పింగ్ ఎక్స్ట్రా. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ పీస్ కూడా నేను డెలివరీ అయితే చేస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి పర్పుల్ కలర్ అండి. మంచి పర్పుల్ కలర్. వీడియోలో ఏదో కలర్ కనిపిస్తుంది, బట్ పర్పుల్ కలర్ అండి, బాగుంది. డార్క్ పర్పుల్. పర్పుల్కి వచ్చేసరికి బార్డర్ ఇట్లా వచ్చింది. ఇక్కడ సిల్వర్ వచ్చింది కదా, ఇది కూడా మనకి బూటానే అండి. ఇది చూడండి బ్యాక్ సైడ్, ఇదంతా కూడా వీవింగ్ అంతా కూడా మనకి చూస్తున్నారా, అంతా వీవింగ్ వస్తుంది. అండ్ మిడిల్లో సెల్ఫ్ బూటాస్ అలాగా వచ్చింది. ఇవి వచ్చేసరికి సెల్ఫ్ బూటా వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి మనకి ఇట్లా గోల్డ్ బూటాస్ వచ్చినాయి. కానీ బార్డర్ చాలా బాగా ఇచ్చారు, కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇలా శారీ అంతా ఉందండి, చూస్తున్నారు కదా, శారీ ఆల్ ఓవర్ ఇలా వచ్చింది. సో దీనికి పళ్ళు వచ్చేసరికి ఇట్లా రిచ్ పళ్ళు ఉంది. ఇది పళ్ళు, ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చింది. కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోండి. పైన సైడ్ కూడా సేమ్ బార్డరే, ఇదో పైన సైడ్ కూడా సేమ్ బార్డర్ అయితే వచ్చింది. మంచి పర్పుల్ కలరు. ఓకేనా? Only 299 rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ కలర్. మనకి లాస్ట్ టైం వీడియోలో కూడా వచ్చింది ఇలాంటిదే సేమ్. ఇప్పుడు మళ్ళీ ఇంకొక పీస్ కూడా వచ్చిందండి. గ్రీన్ కలర్కి మనకి ఇట్లా రెడ్ కలర్ బూటా లాగా వచ్చిందండి మొత్తం కూడా. ఇది బ్యాక్ సైడ్ రెడ్ కలర్ కనిపిస్తుంది కదా, ఈ బూటా చిన్నగా వచ్చింది మిడిల్లో. కింద బార్డర్ వచ్చేసరికి ఇట్లా వచ్చింది. సో పైన కూడా సేమ్ బార్డర్ అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. వేటికన్నా కొంచెం పెద్దగా ఉన్నప్పుడు బ్లౌజ్ కూడా రావచ్చు, రాకపోవచ్చు అండి. చూస్తుంటే అయితే పెద్దగానే అనిపిస్తుంది. ఓకేనా? Only 299 rupees, shipping charges extra. Only 299, shipping extra. కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి పింక్ కలర్ అండి, మంచి పింక్ అనమాట. ఇది టిష్యూ వస్తుంది అనమాట. క్లాత్ వచ్చేసరికి మనకి అంటే షైనింగ్గా ఉంటుంది. క్లాత్ వచ్చేసరికి పట్టు క్లాతే, బట్ క్లాత్ అనేది షైనింగ్గా ఉంటుంది. ఇదో చూస్తున్నారు కదా, ఇక్కడ అంతా కూడా షైనింగ్గా ఉంటుంది. మీకు రియల్గా చూస్తానైతే బాగుందండి, అసలు వీడియోలో కనిపించట్లేదు. టిష్యూ క్లాత్ అనేది కూడా కొంచెం ఇదో ఇలా ఉందన్నమాట. క్లాత్ వచ్చేసరికి కూడా అంత టిష్యూ లాగా వచ్చింది. సో బ్యాక్ సైడ్ అయితే ఇట్లా వచ్చింది వీవింగ్ అండ్ బూటాస్ కూడా వచ్చాయి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా బూటాస్ వస్తుంది, బూటా లైన్స్. ఇది వచ్చేసరికి పళ్ళు, పైన సైడ్ బార్డర్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది. Only 299 rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ అయితే చేసేయండి. ఓకేనా? బాగుందండి క్లాత్ అయితే, చాలా అంటే చాలా బాగుంది. ఫుల్ షైనింగ్గా కూడా ఉంది క్లాత్. ఇంకా అంటే దూరం నుంచి షైనింగ్ అనేది తెలుస్తుంది, అలా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇంకొక పర్పుల్ అండి. మనం ఇందాక చూసిన పర్పుల్ వేరు, ఇది పర్పుల్ వేరు. ఇదో దీనికి దీనికి డిఫరెన్స్ అయితే కొంచెం ఉంది. ఇది కొంచెం బ్లూయిష్ పర్పుల్ లాగా ఉంది, ఇది వచ్చేసరికి డార్క్ పర్పుల్ ఉంది. ఓకే, అది ప్యాటర్న్ వేరు, ఇది ప్యాటర్న్ వేరు. ఇది సింగిల్ బార్డరే వచ్చింది, ఇట్లా సింగిల్ బార్డరే వచ్చింది అనమాట. అండ్ ఇట్లా బూటాస్ అయితే వచ్చింది. సో దీనికి పళ్ళు వచ్చేసరికి కూడా పళ్ళు ఏం లేదండి దీనికి, జస్ట్ ఇదో ఇలా ఇవే పళ్ళు వచ్చిందనమాట. సో లెంత్ అయితే తక్కువనే ఉంటుంది, కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోవచ్చు. దీని కాస్ట్ అయితే నేను ఓన్లీ 250కి అయితే ఇచ్చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు లెహంగాస్కి అలా యూస్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు యూస్ చేసుకోవచ్చు. ఇది ఓన్లీ 250 షిప్పింగ్ ఎక్స్ట్రా. ఎందుకంటే పళ్ళు రాలేదు కాబట్టి దీన్ని 250కి అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కాటన్ శారీ. ఇది మంచి కాటన్ శారీ అండి. 2 షేడ్స్ అయితే ఉంటుంది, మీకు కనిపిస్తుంది కదా, మెహందీ గ్రీన్ కలర్ అండ్ మనకి ఎల్లో కలర్ అలా షైనింగ్ అయితే ఉంది. ఇది వచ్చేసరికి బార్డర్ అయితే ఇట్లా వస్తుంది. సో దీనికి ఇట్లా పళ్ళు వచ్చింది, పైన సైడ్ కూడా సేమ్ బార్డర్ అయితే వచ్చింది. బాగుంది కదా. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేయండి. కాటన్ శారీ అండి, ఇది మంచి cotton sari, only 299 shipping extra. Next వచ్చేసరికి బ్రౌన్ కలర్. ఇది మనకి చాక్లెట్ బ్రౌన్ కనిపిస్తుంది, బట్ మడ్ బ్రౌన్ అనమాట. ఇది చూస్తున్నారు కదా, ఇలా బార్డర్ అయితే వచ్చింది అండ్ బూటాస్ వచ్చాయి. దీనికి కాంట్రాస్ట్ పళ్ళు ఇచ్చారు. సో కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా పేరప్ చేసుకోవచ్చు మీరు. క్లాత్ అయితే సూపర్ అంటే సూపర్ అండి, క్లాత్ చాలా బాగుంది. ఓకేనా. బ్రౌన్ కలర్ అండి, 2 సైడ్స్ బార్డర్ వచ్చింది. ఇది కూడా ఇది పళ్ళు కదా, సేమ్ 2 సైడ్స్ బార్డర్ వచ్చింది. ఇది కూడా ఓన్లీ 299 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది వచ్చేసరికి మంచి లావెండర్ కలర్, లావెండర్ కలర్కి బార్డర్ అయితే ఇట్లా వచ్చింది, బూటాస్ వచ్చాయి, పైన సైడ్ కూడా బార్డర్ అయితే వచ్చింది. దీనికి పళ్ళు మాత్రం ఇట్లా వచ్చింది, ఉట్టి లైన్స్ వచ్చాయండి పళ్ళుకైతే. ఇది పైన సైడ్ బార్డర్ వచ్చేసరికి. ఓకేనా. చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేయండి. ఇది కూడా మంచి సిల్క్ పట్టులోనే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి మైసూర్ సిల్క్ లాగా ఉందండి క్లాత్ వచ్చేసరికి. ఇది కింద బార్డర్ అయితే చిన్న బార్డర్, బ్లూ కాదు ఇది, రాయల్ బ్లూ కాదు, ఇది వచ్చేసరికి ఓన్లీ పర్పుల్ కలర్ అండి. ఇది మనకి పర్పుల్లోనే వస్తుంది.
బ్లూ కనిపిస్తుంది బట్ పర్పుల్, ఇది కూడా మనకంటే బ్లూలోనే డార్క్ కనిపిస్తుంది. కొంచెం పర్పుల్తో పోలిస్తే డిఫరెన్స్ అయితే ఉంది. నావీ బ్లూ లాగా ఉందండి, డార్క్ బ్లూ, రాయల్ బ్లూ అయితే కాదు. బట్ క్లాత్ బాగుంది, మైసూర్ సిల్క్ లాగా లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంది. ఇది వచ్చేసరికి పళ్ళు ఇచ్చారు. మీరు ఈజీ టు క్యారీ. ఇదైతే శారీస్ ఇప్పుడే కడుతున్న వాళ్ళైనా కూడా, శారీస్ అలవాటు లేని వాళ్ళైనా కూడా ఇది తీసుకోండి, చాలా బాగుంటుంది. లైట్ వెయిట్, అస్సలు కుచ్చుకోదు కూడా, అంత స్మూత్గా ఉంది క్లాత్ అయితే. ఓకేనా? ఇది పైన side border, only 299 shipping extra. Next వచ్చేసరికి ఇంకొక కలర్ అండి, మంచి పీచ్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చింది. కింద బార్డర్ అయితే ఇట్లా వచ్చింది, చెక్స్, సెల్ఫ్ చెక్స్ వచ్చింది అండ్ బూటా కూడా వచ్చింది అనమాట. దీనికి వచ్చేసరికి ఇది పళ్ళు, 2 sides border, peach and blue colour combination. ఓకేనా? Only 299 shipping extra. Next వచ్చేసరికి పెసర్ గ్రీన్ కలర్ అండి. ఇది కూడా మనకి క్లాత్ అనేది సాఫ్ట్గా ఉందన్నమాట. ఇది బార్డరు, బూటాస్ వచ్చాయి. ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట, కాంట్రాస్ట్ పళ్ళు అయితే వచ్చింది, పర్పుల్ కలర్లో పళ్ళు అయితే వచ్చింది. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. 2 సైడ్స్ బార్డర్ అయితే వచ్చింది, 2 సైడ్స్ బార్డర్ వచ్చిందండి. ఇది కూడా మనకి 2 సైడ్స్ అయితే వచ్చింది, చూస్తున్నారు కదా. సో కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు వాట్సాప్ అయితే చేసేయండి. ఓకేనా? ఇవి అండి 299 కలెక్షన్ అయితే. సో ఈ వీడియోకి గివ్ అవే వచ్చేసరికి, గివ్ అవే గిఫ్ట్ శారీ వచ్చేసరికి ఇదండి. వితౌట్ బ్లౌజ్లో వస్తుంది, ఏదైనా మిస్టేక్ ఉంటే ఉండొచ్చు వీటిలో. ఇది అండి గివ్ అవే గిఫ్ట్ అయితే చూస్తున్నారు కదా, ఈ శారీ అన్నమాట. ఈ వీడియోకి వచ్చేసరికి కనీసం నాకు 30 కామెంట్స్ ఉంటే నేను గివ్ అవే గిఫ్ట్ అయితే ఇస్తాను ఈ వీడియోకి, ఈ శారీ గిఫ్ట్. ఓకేనా? సో లైక్ చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much అండి. Thank you all. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you, bye.